Praise the lord. నేటి వాగ్దానము: యెహోవా యందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యం పుట్టించును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ముప్పది దినముల వరకు రాజు యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసినయెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. ఇట్టి శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటిపై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడిండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా ధైర్యం కలిగి ఉన్నాడు. సింహముల బోన్లోనికి వెళ్ళడానికి భయపడలేదు. దానియేలును సింహముల బోన్లో వేసినప్పుడు దానియేలు సేవించిన దేవుడు సింహముల నోళ్లు మూయించాడు. అవి దానియేలుకు ఏ హానియు చేయలేదు. దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఆమేన్.